మనం చూసుకున్నట్లయితే టీడీఆర్ బాండ్ల అక్రమార్కులపై చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అసెంబ్లీలో వాడి వేడిగా చర్చ అయితే జరిగింది. వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో అధికారులపైన చర్యలు తీసుకొని అసలు కారకులను అయితే వదిలేస్తున్నారని కూటమి ఎమ్మెల్యేలు ఆక్షేపించారు. రాజకీయ నాయకులు, బడా వ్యాపారులు ఎలా ఎవరి పాత్ర ఉన్నా కూడా విచారణ జరిపి అక్కడ బాధ్యులందరిపై కూడా నిర్దిష్ట గడువులుగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో వైకాపా ప్రభుత్వంలో జరిగిన టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, పల్లా శ్రీనివాసరావు, గణబ గణబాబు, అదేవిధంగా కొండబాబు, రాధాకృష్ణ, విష్ణుకుమార్లు అయితే మాట్లాడారన్నమాట. సో వీరు ఏం చెప్తున్నారంటే విశాఖతో పాటు తణుకు, తిరుపతిలో కూడా అక్రమాలు అయితే జరిగాయి. గ్రామీణ ప్రాంతాల్లో భూమి తీసుకుని పట్టణాల్లో ఉన్న ఇంటిని విలువతో బాండ్లు జారీ చేశారు అంటూ పలు ఉదాహరణలు అయితే ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఏం చెప్తున్నారంటే ప్రజెంట్ భూమిపై కోట్ల పన్నెండు కేసులున్న అనైతికంగా అరవై కోట్లు టీడీఆర్ బాండ్లు అయితే ఇచ్చారు. కాకినాడలో నూట ఇరవై తొమ్మిది కోట్లు డీడీఆర్ బాండ్లు అయితే తీసుకొని అక్కడ వినియో వినియోగించారు. ఈ బాండ్లను వినియోగ నిలిపివేయాలన్నారు. నాలా చెల్లించని భవన నిర్మాణాలకు కూడా అడ్డుకోవాలని కోరారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ప్రజెంటు అన్ని చాలా సిటీల్లో ఈ టీడీఆర్ బాండ్ల కారణంగా అక్రమాలు అయితే జరిగినాయని ఇవన్నీ కూడా ఆపేయాలని చెప్పేసి ఇక్కడ కోరడం అయితే జరిగింది. సో చూడాలి, ఇది అయితే ఆపేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.